మనసైనా ఓ సాయి బాబా ఒక మాటుంది వినవయ్యా, ఎక్కడుంటివో ఓ సాయి బాబా ఈ దీనుల బ్రోవగరవయ్యా. మా ఇంటి ముందు గులాబీల పందిరున్నది, ఆ పందిట్లోన సాయిబాబా నామమున్నది. వెళ్ళి చూచి వద్దమా శ్రీ సాయిబాబాని ఈ దీనుల బ్రోవగరవయ్యా. పసుపు కుంకం గంధం అక్షింతలు ఈ బూది తెద్దామా, సాయిబాబా పూజలు అలంకారం చేద్దామా, గులాబీ పూలు తెద్దామా, సాయిబాబా పూజలు అలంకారం చేద్దామా, తులసి దళములు తెద్దామా, సాయిబాబా పూజలు అలంకారం చేద్దామా, గులాబీ మాలలు తెద్దామా, సాయిబాబా మెడలో వేద్దామా, తులసి మాలలు తెద్దామా, సాయిబాబా మెడలో వేద్దామా. మనసైనా ఓ సాయిబాబా ఒక మాటుంది వినవయ్యా, ఎక్కడుంటివో శ్రీ సాయిబాబా ఈ దీనుల బ్రోవగరవయ్యా. నీ నామమేమో ఊరు నిండా కమ్ముచున్నది, ఆ నామమేమో మా మనసులోన పొంగుచున్నది. మాకు దర్శనమిస్తావా శ్రీ సాయి బాబా ఈ దీనుల బ్రోవగరవయ్యా. ఉండ్రాళ్ళు తెద్దామా, గణపతి భజనలు చేద్దామా, సలిమేడ వడపప్పు చిమ్మిరి పానకము తెద్దామా, నాగరాజు భజనలు చేద్దామా, వెన్న పంచదార తెద్దామా, సాయిబాబా భజనలు చేద్దామా, పప్పు బెల్లం అటుకులు తెద్దామా, అయ్యప్ప భజనలు చేద్దామా, కొబ్బరికాయలు తెద్దామా, రాధాకృష్ణ భజనలు చేద్దామా. మనసైనా ఓ సాయి బాబా ఒక మాటుంది వినవయ్యా, ఎక్కడుంటివో ఓ సాయి బాబా ఈ దీనుల బ్రోవగరవయ్యా.